బీసీవై పార్టీ తరఫున పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా తమన్నా సింహాద్రిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తాను చట్టసభలకు వెళ్లి ప్రజాసేవ చేయాలని ఎన్నో కలలు కంటున్నానని, నా కలలు సహకారం చేయడానికి బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ పార్టీ టికెట్ ఇచ్చారని, ప్రచారంలో నాకు అందరూ సహకరించాలని ఓటర్లను అభ్యర్థించారు. గత ఎన్నికల నుంచి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ అవకాశం ఇస్తారని ఎదురుచూశానని, తనకు రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తారని ఎదురు చూశానని అన్నారు. పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో బీసీవై పార్టీ పిఠాపురం బరిలో ఉన్నానని, ప్రజాసేవ చేసేందుకు ప్రజలు ఒక అవకాశం ఇవ్వాలని తమన్నా సింహాద్రి ఓటర్లను అభ్యర్థించారు.
నమస్కారం అండి, నా పేరు తమన్నా సింహాద్రి. నేను అందరికీ మీకు అందరికీ సుపరిచితురాలనే. రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీలో స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అంటే నేను కూడా ప్రజల్లోకి రావాలి, ప్రజాసేవ చేయాలని చెప్పి ఎంతో తపనతో ముందుకొస్తున్నప్పుడు నన్ను రామచంద్ర యాదవ్ గారు గుర్తించి నేను రెండు వేల పంతొమ్మిది నుంచి మన పాలిటిక్స్లోకి రావటం జరిగింది. కానీ నేను జనసేన పార్టీ చాలా సపోర్ట్ చేశాను. జనసేన పార్టీ నుంచి నాకు ఫోన్ కాల్ వస్తుంది, ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, మార్పు కోసం మార్పు కోసం అని మన పవన్ కళ్యాణ్ అన్నగారు అనటం వల్ల ఆయన నాలాంటి వాళ్ళని గుర్తించి నన్ను చట్టసభలకు తీసుకెళ్తారని ఒక ఆశతో ఎదురు చూశాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను మన జనసేన పార్టీ ఆఫీసు కార్యాలయంలో ఎవరికైతే ఎమ్మెల్యే ఎంపీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టుకోమన్నప్పుడు నేను పెట్టుకోవటం వెళ్ళి జరిగింది. అప్పుడే ఆశించాను, అప్పుడే నిరాశ జరి మిగిలింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చట్టసభలకు ఎలాగైనా నా నేను వెళ్ళాలి, ముందుకు రావాలి, ప్రజాసేవ మీద నాకున్న ఇష్టంతో నేను ముందుకు వస్తున్నప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా నాకు నిరాశ మిగిలింది. కానీ మార్పు మార్పు అని చెప్పి మాకందరికి అన్యాయమే జరిగింది. కానీ రామచంద్ర యాదవ్ గారు లాంటి వారు ముందుకు రావటం, ఆయన పార్టీ బీసీవైపీ భారతీయ చైతన్య యువజన పార్టీ నన్ను గుర్తించటం, నా పని గుర్తించటం, నా లాంటి వాళ్ళని చట్టసభలకు తీసుకురావాలని చెప్పి బీసీవైపీ పార్టీ తరపున రామచంద్ర యాదవ్ గారు నాకు పార్టీ టికెట్ ఇవ్వటం జరిగిందండి. సో పార్టీ టికెట్ పిఠాపురంని ఎందుకు ఎన్నుకోవటం జరిగిందంటే, పిఠాపురంలో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది అని చెప్పి పిఠాపురానికి ఎలా వచ్చారో, అదే విధంగా నేను కాపు బిడ్డను కాబట్టి, నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించిన దాన్ని కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి జిల్లాగా మారుస్తానన్న అన్నప్పుడు కృష్ణా జిల్లా పేరు మారిస్తే వంగవీటి జిల్లాగా మారి వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాగా పేరు పెట్టాలని చెప్పి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం దగ్గర నేను ఉద్యమం చేసిన దాన్ని, రంగా గారి ఉద్యమక నా ఉద్యమకరాలని. సో అన్ని రకాలుగా నేను ఎలిజిబుల్ కాబట్టి నేను పిఠాపురానికి రావటం జరిగింది.
ఓటర్స్ మీరు ఏ విధమైన సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు మేడం?
ప్రజల్లోకి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు మీ పార్టీ తరఫున?
ఏ ఏ విధంగా పథకాలు పెట్టి ఎలాగ ప్రజల్లో వెళ్ళబోతున్నారు?
మా మేనిఫెస్టో ఉంది. మా బీసీవైపీ రామచంద్రరావు గారి పార్టీ, రామచంద్రరావు గారి పార్టీ మేనిఫెస్టో ఉంది. ఆ మేనిఫెస్టోని మేము పబ్లిక్లో తీసుకెళ్ళి కొత్త ప్రజాస్వామ్యంలో మార్పు కోసం రామచంద్ర యాదవ్ గారు రావాలనుకుంటున్నారు. సో ఆయన ఆశయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి కృషి చేస్తాం.